కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాం. గత 78 సంవత్సరాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ముఖ్యంగా అధికారంలో రెడ్లు, వెలమలు, బ్రాహ్మణులు, అదేవిధంగా కమ్మలు పరిపాలించడం జరిగింది. ఏ రోజు కూడా ఈ బహుజన సమాజాన్ని బాగు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ మొదటిసారిగా తెలంగాణలో అభ్యర్థులను నిలబెడతా ఉంది. కాబట్టి ఈ మంథని నియోజకవర్గంలో ఉన్నటువంటి నా బహుజన సోదరులందరూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీని బలపరిచి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఈ 78 సంవత్సరాలలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కడ కూడా బాగుపడ్డటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా వీళ్ళందరినీ కూడా వెనకకు నెట్టేయబడ్డారు. కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీని బలపరచండి. అదేవిధంగా బహుజన రాజ్యాన్ని సాధించుకుంటే తప్ప మనం బాగుపడే అవకాశం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దేశంలో కూడా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి రానున్న రోజులలో భారతదేశంలో మాయావతి గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు ఈరోజు ఈ మున్సిపల్ ఎలక్షన్ తోటి స్టార్ట్ కావాలని ఈ సందర్భంగా మంథని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వేడుకుంటా ఉన్నాము. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్థానాల నుండి 13 స్థానాల నుండి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టటకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి మార్పు దిశగా ఆలోచన చేసి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు చాలా పేద అభ్యర్థులు ఉంటారు. వీరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యలు కూడా అర్థమై ఉంటాయి. కాబట్టి వారిని గెలిపిస్తే లోకల్లో ఉన్నటువంటి సమస్యలు తీర్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ధనవంతులను గెలిపిస్తే వాళ్ళు ఇక్కడ నుండి గెలిచిన తర్వాత హైదరాబాదు, కరీంనగర్ వాళ్ళ వాళ్ళ రియల్ ఎస్టేట్ను డెవలప్ చేసుకోవడం కోసం ఆలోచన చేస్తారు. కాబట్టి ఒక్కసారి ప్రజలారా ఆలోచించి ఇక్కడ నిలబడేటువంటి బీఎస్పీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.